కళ్ళ తిను.
తిను, బాగుండదు.
సూపర్.
Thank you. కాలిపోతుంది.
కాలుతుంది బాగా.
కాలుతుంది. మీకు ఎవరికన్నా తెలుసా రెండు చేతులతో తినే ఫుడ్ ఏంటంటే ఇది ఒకటి అనమాట.
నిజంగా కాంబినేషన్ అదిరిపోయిందండి. నేను ఇంతవరకు చేయలేదు, సొంతంగా ఆలోచించా ఎటుంటుందని.
బాగుండదున్నా, బాగుండదా?
అది తిను, మళ్ళీ తీసుకుందో అద్దుకుంది చూడు కదా ఎట్టుండాలని.
నిజంగానే చాలా బాగుండదు. కరుం కరుం అంటూ చాలా బాగుండదు. మా అక్క భలే టేస్టీగా చేస్తుంది. మీరు మళ్ళీ చూడండి ఒకసారి ట్రై చేసి. నిజంగానే బాగుండదు అక్క,
కాంబినేషన్ అదిరిపోయింది.
సూపర్గా ఉండదు.
కాకపోతే ఇలా పూర్తిగా తినేస్తాం మనం, ఏం పడేయము, నెవలు తినేస్తారు. దీంట్లో కాల్షియం బాగా ఎక్కువ ఉంటుంది, ఎముకలకు బలం అనమాట. ఒట్టి తినేదంటే ఇది సూపర్గా ఉంది.
కాబట్టి ఒక్కరో బట్
ఒట్టిగా తింటే బాగాలేదు,
దాని తేనెలో అయితే బాగుంటుంది,
తినండి, ఎక్సలెంట్గా ఉంది.
చాలా బాగుంటుంది.
నిజం చెప్పా,
సూపర్గా ఉంది. ఇదే ఫస్ట్ తింటుండే. నేను ఎండ్రకాయలు నేను ఎండ్రకాయలు పులుసు తిన్నాను, ఫ్రై తిన్నాను, కానీ పకోడా అనేది ఇదే తింటాం.
ఒట్టిగా తింటే బాగాలేదు. పకోడా సపరేట్గా తింటే ఒక రకంగా ఉంది,
అవును, తేనెలో నంచుకుంటే ఇంకొక రకంగా
దాంట్లో అద్దుకుంటే మామూలుగా లేదు. చూడనా ఎట్టుందో, ఎట్టుంది నాన్న? సూపర్. అబ్బాబ్బాబ్బా, అద్దుకో.
బాగుండదు. తిన్నాను.
తేనె కోసం ఎవరు వచ్చేసిన.
అది కూడా రాదు మమ్మీ, చెయ్యరాదు.
తిని ఇప్పుడు
బాగుంది కదా, సూపర్గా ఉందా?
ఈ కాంబినేషన్లో ట్రై చేయండి.
అప్పుడు దానికి సూపర్గా ఉండదు కా, భయంకరంగా ఉండదు. రేపు వారం మళ్ళీ తెచ్చేసుకోవాలి. నిజంగా సూపర్ టేస్టీగా ఉండదు. మీరు ట్రై చేసి చూడండి. మీరు దగ్గర ఉంటే మేము పెట్టిండేవాళ్ళం, మీరు దూరంగా ఉంటారేమో కాబట్టి ట్రై చేసి చూడండి.
నిజంగా అద్భుతం.
తిని తిన్నా.
కడుక్కుంటారు. నేను అది తినిపిస్తానమ్మా, నేను తినిపించానా? ఓకే బాయ్, ట్రై చేయండి.
Oh.